హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత వచ్చాను. నాకు కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్, అందువలన వాయిస్ కూడా బయటకు వచ్చేది కాదు. నేను చాలా ట్రై చేసా వీడియో ఇవ్వడానికి, కానీ అవ్వలేదు. దాదాపుగా చాలామంది అడుగుతూనే ఉన్నారు, వీడియోస్ ఆపేశారా, ఎందుకు ఇవ్వట్లేదు అని. కాదండి, నా హెల్త్ ప్రాబ్లం వలన ఇవ్వలేదు. మీరు అడుగుతున్న నేనే నీ ప్రాణమై ఉండిపోవాలని, విరహం మధురం పెద్ద అప్డేట్స్ వస్తాయి. రుద్ర the monster మొగుడు ఇక్కడ నుంచి వస్తుంది. ఇది కూడా బాగుంటుంది. మీరు దీనికి అలవాటు పడేలోపు నేను దాన్ని పోస్ట్ చేస్తాను. అది కొంచెం ఎడిటింగ్లో ఉంది. నేనే నీ ప్రాణమై ఉండిపోవాలని ఆల్మోస్ట్ లాస్ట్ అయిపోయింది. ఇంకొక త్రీ ప్లాట్స్ రాస్తే సరిపోతుంది. రాసి నేను పెద్ద అప్డేట్ పోస్ట్ చేస్తాను. అంతవరకు దాన్ని ఆదరించినట్టే దీన్ని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ నుంచి బ్రేక్ తీసుకోకుండా ఇవ్వడానికే ట్రై చేస్తా, ఎందుకంటే ఇప్పుడు నా హెల్త్ సెట్ అయింది. సో రుద్ర the monster మొగుడిని అలాగే ఆదరించండి. ఇది ఒక రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ స్టోరీ. నేను ఇది ఎవరిని ఉద్దేశించి రాస్తున్నది కాదు, కేవలం కథని కథలా మాత్రమే చూడండి. ఇందులో ఉన్న పాత్రలు కానీ అంతా కల్పితాలు, నా ఊహ నుంచి వచ్చినవి మాత్రమే. రాయలసీమలో ఒక ప్రాంతం, సాయంత్రం ఏడు గంటలు. అన్నా అన్నా అని పరిగెడుతూ ఆయాసపడుతూ వచ్చాడు వీరు. ఎత్తిన మందు బాటిల్ మధ్యలోనే ఆపేసి, ఏమైంది వీరు, ఎందుకు అంత కంగారు అడిగాడు రుద్ర రుద్రవీర ప్రతాప్ రెడ్డి. అన్నా, ఆ కొండారెడ్డి ఆ కొండారెడ్డి అని చెప్పలేక ఆయాసపడుతూ ఉంటే, కొండారెడ్డి ఏం చేసుండాడు చెప్పు అన్నాడు. కొండారెడ్డి అమ్మ నాయన్ని నరికి చంపిండన్నా అన్నాడు ఏడుస్తూ. చేతిలో ఉన్న మందు బాటిల్ నేలకేసి కొట్టి ఆవేశంగా ఇంటికి పరిగెత్తాడు. ఓబుల్ రెడ్డిని ఆయన భార్యని నరికేసిండ్రంట అని ఊరంతా పాకి జనాలు తరలి వస్తున్నారు చూడ్డానికి. రుద్ర ఇంటికి వచ్చేసరికి తల్లి తండ్రి శవాలు గుమ్మం ముందు పడి ఉన్నాయి. వాళ్ళని అలా చూడగానే కోపం, దుఃఖం, ఉక్రోషం పొంగుకొచ్చాయి. కానీ ఒక్క చుక్క కన్నీటి చుక్క కూడా రాలేదు రుద్ర కంటి నుండి. అన్నని హత్తుకొని వెక్కి వెక్కి ఏడ్చాడు రుద్రప్రతాప్ తమ్ముడు వీరరాఘవరెడ్డి. రాఘవ, సీమలో పుట్టినోడిట్టా ఏడవకూడదు, పగోలు పీకలు తెగ నరకాలి అని వెంటనే ఒక కత్తి అందుకున్నాడు. ఇప్పుడు రెండు ఊర్ల కొట్లాటల్లో ఎన్ని పుస్తులు తెగిపడతాయో అని అక్కడున్న ఆడవాళ్ళందరి గుండెలు అదిరాయి. రుద్ర అతని అనుచరులు ఆవేశంగా వెళ్తూ ఉంటే రుద్రవీర ప్రతాప్ రెడ్డి అని గంభీరంగా ఒక అరుపు వినిపించింది. వెళ్తున్నవాడు ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఏడికి పోతాండావు అడిగారు. మా అమ్మ నాయన్ని చంపిన వాళ్ళని తెగ నరకనీకి అన్నాడు. పగోడు పీక నరకనీకి ఇది సమయం కాదు, ముందు మీ అమ్మ నాయనకి అంత్యక్రియల సంగతి చూడు అన్నారు రుద్ర తాత వీరశంకర్ రెడ్డి. అది కాదు తాత, ముందు ఆ కొండారెడ్డిది ఆడి కొడుకుది తల నరికి వాళ్ళ నెత్తురుతో మా నాయన పాదాలకు అభిషేకం చేశాకే నాయన్ని అమ్మని కాటికి సాగనంపుతా అన్నాడు.
ఇప్పుడేం వద్దు, ముందు చెప్పింది చెయ్యి అన్నారు ఆయన గద్దించిన స్వరంతో. అట్నే తాతా అన్నాడు తలదించుకొని. ఓబుల్ రెడ్డి, అతని భార్య అంత్యక్రియలు పూర్తయ్యాయి. కాలుతున్న కట్టె మీద ప్రమాణం చేసి సెప్తాండా నాయనా, నిన్ను అమ్మని సంపిన ఆ కొండారెడ్డిని, ఆడి కొడుకుని అడ్డంగా నరికి నీ కాళ్ళ దగ్గర పాడి కట్టకుంటే నా పేరు రుద్రవీర ప్రతాపరెడ్డే కాదు అని శపథం చేశాడు. రాయలసీమలో మరో ప్రాంతం. ఉదయం తొమ్మిది గంటలకు. దివ్యా, ఆ పూజ సామాన్లు ఇలా తీసుకొనిరా అంది దాక్షాయిని. తెస్తున్నా అక్కా అంది ఆమె చెల్లి దివ్య పూజ సామాన్లు అందుకుంటూ. అమ్మా నాన్న ఎంతవరకు వచ్చారో మళ్ళీ ఒకసారి ఫోన్ చేయి దివ్యా అంది. అక్కా, ఎందుకా కంగారు, వాళ్ళేమైనా చిన్న పిల్లలా తప్పిపోవడానికి అంది దివ్య నవ్వుతూ. చిన్నపిల్లలని కాదు దివ్య, మనం ఉంటున్నది సీమలో. ఇక్కడ ఎప్పుడు ఏ అల్లర్లు జరుగుతాయో తెలీదు, అందుకే భయం అనే మాట నోట్లో ఉండగానే దక్షమ్మ, దక్షమ్మ అని రాజారావు కేకలు వినిపించాయి. దక్ష కంగారుగా బయటకు వచ్చి ఏమైంది బాబాయ్, ఎందుకా కేకలు అడిగింది. అది మరి అని నసుగుతూ ఉంటే చెప్పు బాబాయ్ అంది. ఈరోజు ఉదయం మనూరికి పక్కూరికి మధ్య జరిగిన కొట్లాట్లో మీ అమ్మ నాయన చనిపోయినరమ్మా అన్నాడు బాధగా. ఆ మాట వినగానే దివ్య ఏడుస్తూ కుప్పకూలిపోయింది. దక్ష షాక్లో బిగుసుకుపోయింది అలా. దక్షమ్మ అని కుదిపాడు రాజారావు. అప్పుడు షాక్ నుండి బయటకు వచ్చి వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ ఏ ఏ ఏమంటున్నావు బాబాయ్, మా అమ్మ నాన్న చ చనిపోవడం ఏంటి అంది మాటలు కూడదీసుకుంటూ. నువ్వు చెప్తుంది అబద్ధం కాదు అంది గుండెల్లో ఏదో మూల మిగిలిన చిన్న ఆశని జారిపోకుండా ఒడిసి పట్టుకొని. మౌనంగా ఉన్నాడు రాజయ్య. రాజయ్య మౌనంతో ఆశ ఆవిరైపోతే గుండెల్లో అప్పటిదాకా అదింపెట్టిన బాధ ఇక దాచలేక ఆమె కళ్ళు కట్టలు తెగిన గోదారయ్యాయి. చెప్పు బాబాయ్, అబద్ధమని చెప్పు చెప్పు అని గట్టిగా ఏడుస్తూ నేలకూలింది. అమ్మ దక్ష, ఏడవకమ్మా, ధైర్యం తెచ్చుకో తల్లి, ఏడవకు అని చుట్టుపక్కన ఉన్నవాళ్ళు ధైర్యం చెప్పారు. కానీ దక్షాని ఊరడించడం ఎవరి వలన కాలేదు. ఇంతలో తన తల్లిదండ్రుల శవాల్ని తీసుకొచ్చి ఇంటి ముందుంచారు. వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని గుండెలు అలసిపోయేదాకా ఏడ్చారు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. వాళ్ళని ఆపడం ఎవరి వశం కాలేదు. వాళ్ళని అలా చూసి అక్కడ ఉన్న ప్రతి కన్ను చెమర్చింది, ప్రతి గుండె విలవిల్లాడింది. ఇంతలో దక్ష చిన్నాన్న కొడుకు సంతోష్ వచ్చి వాళ్ళని ఊరడించి ఎంతసేపు ఇలా ఉంటారు, లేవండి, ఇక జరగాల్సిన కార్యక్రమం చూద్దాం అన్నాడు. వద్దు, మా అమ్మ నాన్నని తీసుకెళ్ళొద్దు, వద్దు అని కేకలు పెట్టింది దక్ష. తప్పమ్మా, అలా అడ్డు చెప్పకూడదు, ముందు జరగాల్సిన కార్యక్రమాలు జరగని అని అంతా వారించి అంత్యక్రియలు మిగతా కార్యక్రమాలు చూశారు. చెల్లిని ఒడిలో జోకొడుతూ తల్లిదండ్రుల ఫోటో దగ్గర కూర్చొని ఏడ్చి ఏడ్చి రెప్పలు వాలి అలాగే నిద్రపోయింది దక్ష. కాసేపటికి ఏడుపు చప్పుడు వినిపించి కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా దివ్య ఏడుస్తూ కూర్చుంది.
నా చెల్లికి నేను కాక ఎవరు ధైర్యం చెప్తారు? నేనే ఇలా అయితే చిన్నపిల్ల అది ఎలా తట్టుకుంటుంది అనుకొని కళ్ళు తుడుచుకొని దివ్యాని దగ్గరకు తీసుకొని గుండెలకి హత్తుకుంది. గుండెల్లో బాధ అణిచిపెట్టి లేని ధైర్యం బయటపెట్టి, దివ్య ఏడవకురా, ఈ రోజు నుండి నీకమ్మ నాన్న అన్నీ ఈ అక్కే. కష్టాలు కన్నీళ్ళు ఏడుపులు అన్నీ నీవి నావి కలిపి నేనే గుండెల్లో మోస్తా. నాన్న కోరుకున్నట్టు నిన్ను మంచిగా చదివించి డాక్టర్ని చేస్తా, నీ పెళ్లి చేస్తా, సరేనా అని కన్నీళ్లు తుడిచింది. సరే అక్క అంది. ఆమె ఇంట్లో విషాదం ఆమెను బాధ్యత వైపు నడిపిస్తే, అతని ఇంటి విషాదం అతన్ని పగవైపు నడిపించింది. పువ్వులా సున్నితంగా ఉండే మనస్తత్వం ఆమెది. పువ్వుల్ని సైతం చిదిమేసే మొరటుతనం అతనిది. ప్రేమని పంచే గుణం ఆమెది. పగని పెంచే గుణం అతనిది. ప్రేమ పాశం లేని అతని జీవితంలోకి ఆమె రాక కొత్త వసంతం తీసుకువస్తుందా? లేక ఆమె జీవితంలోని రంగులు కోల్పోతుందా? ఆ బంధం కడవరకు నిలుస్తుందా? కన్నీళ్ళనే మిగులుస్తుందా? ఒకరికొకరై నిలుస్తారా? ఎవరి దారులు వాళ్ళు చూసుకుంటారా? తెలియాలి అంటే వినండి రుద్ర the monster మొగుడు. దీన్ని కూడా దానిలాగే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. కింగ్ సైజ్ బెడ్ మీద చక్కగా పూలు పరిచి అందంగా అలంకరించిన శోభనపు గదిలోకి అడుగుపెట్టింది ఒక అమ్మాయి. చేతిలో పాల గ్లాస్ పట్టుకొని అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు నడిచింది. సహజంగా పెళ్లి కూతురులో ఉండాల్సిన సిగ్గు ఆమె ముఖాన లేదు. ఆ సిగ్గు స్థానంలో భయం, బెరుకు తొణికిసలాడుతున్నాయి. గది అంతా చల్లగా ఉంది. అంత చలిలో కూడా ఆమెకి చెమటలు పడుతున్నాయి. ముఖంపై చెమటని అరచేతులతో తుడుచుకుంది. తన కలువల వంటి కళ్ళని అటు ఇటు తిప్పుతూ అతని కోసం గదంతా వెతికింది. అతను ఎక్కడా కనిపించలేదు. అలా నడుస్తూ బాల్కనీలోకి వచ్చింది. ఖాళీ బాల్కనీ దర్శనమిచ్చింది. అతను ఎక్కడా కూడా కనిపించలేదు. ఆలోచనలు చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ఉన్నాయి. ఆమె ఆలోచనలకి అడ్డుకట్ట వేస్తూ తలుపు దడేల్మని తెరుచుకుంది. ఆ చప్పుడుకి ఆమె గుండె జల్లుమంది. గుండె వేగం పెరుగుతూ ఉంది. అది సిగ్గు వలన కాదు, భయం వలన అని ఆమెకు మాత్రమే తెలుసు. దించిన కళ్ళని పైకెత్తి అతని వంక చూసి చప్పున భయంతో కళ్ళు దించేసింది. అడుగుల చప్పుడు బట్టి అతను తన వైపే వస్తున్నాడని అర్థమైంది ఆమెకి. బొమ్మలా నిలబడి ఉండిపోయింది. అతని కంటే ముందు అతని మందు వాసన ఆమె నాసికాపుటాల్ని చేరగానే కాస్త ఇబ్బందిగా అనిపించింది. అతను ఆమె దగ్గరగా వచ్చి తూగుతూ హలో మిస్ దాక్షాయిని అన్నాడు గంభీరమైన గొంతుతో. దించిన ముఖం పైకెత్తలేదు. ఓహ్, ఇప్పుడు నువ్వు మిసెస్ దాక్షాయిని రుద్రవీర ప్రతాప్ కదూ, మర్చిపోయుండా అన్నాడు. రెప్పలు పైకెత్తి బెరుగ్గా అతన్ని చూసింది. దృఢమైన ఛాతీ, కండలు తిరిగిన శరీర సౌష్టవం, కొంచెం గెడ్డం, పొడుగు మీసాలు, చురుకైన కళ్ళు, కాస్త పొగరు, ఆ పొగరుకు తగ్గ సీమ పౌరుషం కలగలిపి మంచి ఒడ్డు పొడుగు ఉన్న ఆరడుగుల మనిషి. అతని మొరటుతనం గురించి, అతని గురించి అందరూ రకరకాలుగా చెప్తూ ఉంటే వినడమే తప్ప ఎప్పుడూ అతన్ని అంత దగ్గరగా చూడలేదు ఆమె. ఆమె చూపులు అతన్ని తాకగానే చురుగ్గా చూశాడు ఆమె వైపు. భయం ఇంకొంచెం ఎక్కువైంది. పాల గ్లాస్ అతని చేతికిచ్చింది. పక్కన పెట్టేసి ఆమెను కింద నుండి మీద వరకు చూశాడు. పసిడివర్ణపు మేనిఛాయ, లతలా నాజూకు నడుము, ఎత్తైన ఎద సంపద, గుండ్రని కళ్ళు, గులాబీ రేకుల్లాంటి పెదాలు, దేవుడు తీరిగ్గా కూర్చొని చెక్కాడా అన్నట్టుండే అందమైన ముఖం, ఆమె పరువాల్ని దాచి దాచక చూపించే తెల్లని చీర, తలనిండా తురిమిన మల్లెలు ఆమెకు మరింత అందాన్నిస్తూ ఉంటే ఆమె నడుం పట్టుకొని తన మీదకు లాక్కున్నాడు. అతని బాహువుల్లో పిచ్చుక పిల్లలా ఇముడిపోయి బెరుకు బెరుగ్గా అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే పెద్ద అప్డేట్స్ పోస్ట్ చేస్తాను. వినే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. Thank you.